Parvathipuram Manyam జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలం భద్రగిరి సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని గురువారం సందర్శించి చికెన్ గున్యా జ్వరాలతో బాధపడుతూ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న రోగులను టీడీపీ రాష్ట్ర కార్యదర్శి వీరేష్ చంద్రదేవ్ పరామర్శించి వారిని వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఇటీవల మీడియాలో వచ్చిన కథనాలకు వెంటనే స్పందించి హాస్పిటల్కు చేరుకుని వైద్య సిబ్బందితో మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకున్నారు. రోగులకు మెరుగైన వైద్యం అందించడమే కూటమి ప్రభుత్వం లక్ష్యం అన్నారు. వైద్య సిబ్బంది అందుబాటులో ఉండి గిరిజన గ్రామాల్లో ఎప్పటికప్పుడు వైద్య శిబిరాలు నిర్వహించి జ్వరాలు రాకుండా అరికట్టాలని వైద్య సిబ్బందికి టీడీపీ రాష్ట్ర కార్యదర్శి వీరేష్ చంద్రదేవ్ సూచించారు. సిబ్బంది కొరత ఉంటే ఎమ్మెల్యే మీపై అధికారులు దృష్టికి తీసుకువెళ్లి మాట్లాడాలని సూచించారు. నేను కూడా సంబంధిత మంత్రితో మాట్లాడి ఇంకా మెరుగైన వైద్యం అందించడానికి కృషి చేద్దామని ఆయన వైద్య సిబ్బందికి తెలిపారు. అలాగే నూతనంగా నిర్మిస్తున్న ఆరోగ్య భవనాన్ని సందర్శించి ఇది ఎప్పటిలోపు పూర్తి చేస్తారని వివరాలు అడిగి తెలుసుకున్నారు. త్వరగా నూతన భవనాన్ని పూర్తి చేసి ప్రజలకు మెరుగైన వైద్యం సేవలు అందించడానికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. అనంతరం మండల పరిషత్ కార్యాలయానికి వెళ్లి ఎన్డీఓ సల్మాన్ రాజుతో మాట్లాడుతూ ప్రజలు జ్వరాల బారిన పడకుండా వివిధ గ్రామాల్లో ఎప్పటికప్పుడు ఫాగింగ్ నిర్వహించాలని పంచాయతీ కార్యదర్శులకు ఆదేశాలు ఇవ్వాలని ఆయన కోరారు. ఈయన వెంట గుమ్మలక్ష్మీపురం తెలుగుదేశం పార్టీ కన్వీనర్ పాడి సుదర్శన్ రావు, జనసేన నాయకులు వంశీ, బీజేపీ నాయకులు సింహాచలం కూటమి నాయకులు, అధికారులు పాల్గొన్నారు.